అనగనగా విదర్భ నగరం. ఆ నగరాన్ని ఇంద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి చంద్రసేనుడు అనే మంచి మిత్రుడు కూడా ఉండేవాడు. ఇంద్రసేనుడి వద్ద నాగమణి అనే అద్భుతమైన వజ్రం ఉండేది. ఒక గొప్ప ముని ఆ వజ్రాన్ని రాజుకు బహుమతిగా ఇస్తూ, ఈ వజ్రం ఎవరి వద్ద ఉంటే వారికి ఏ అపజయమూ కలగదు అని చెప్పాడు.
ఆ రోజు నుండి రాజు ఆ నాగమణిని తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటూ పూజగదిలో భద్రంగా ఉంచేవాడు.
అయితే ఆ వజ్రం గురించి తెలిసిన చంద్రసేనుడికి దానిని దొంగిలించాలనే దుర్బుద్ధి కలిగింది. ఒక రాత్రి చంద్రసేనుడు రహస్యంగా నాగమణిని దొంగిలించి ఒకచోట దాచాడు. మరుసటి రోజు ఉదయం వజ్రం కనిపించకపోవడంతో రాజు ఇంద్రసేనుడు చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాడు.
వెంటనే రాజు తన మంత్రి సలహా మేరకు దర్బారులో ఉన్న మంత్రులు, మిత్రులు, భటులు అందరినీ పిలిపించాడు. వజ్రం దొంగిలించబడింది. దొంగను పట్టుకోవడానికి కోటలో ఉన్న మహిమగద మసికుండను మీరందరూ తప్పక తాకాలి. ఆ కుండ దొంగను పట్టిస్తుంది అని ఆజ్ఞాపించాడు.
రాజు ఆజ్ఞ మేరకు రాజభవనంలో ఉన్నవారందరూ ఒక్కొక్కరుగా ఆ మసికుండ ఉన్న ప్రదేశానికి వెళ్లి కుండను తాకి వెనక్కి వస్తున్నారు. అందరి చేతులకు మసి అంటుకుంది. కాని చంద్రసేనుడు మాత్రం కుండను తాకితే తన రహస్యం బయటపడుతుందేమోనని భయపడి కుండను తాకకుండా తెలివిగా తప్పించుకుని వచ్చాడు.
భటులు అందరి చేతులను పరిశీలించారు. అందరి చేతులకు మసి అంటి ఉంది, ఒక్క చంద్రసేనుడి చేతికి తప్ప. భటులు వెంటనే ఈ విషయాన్ని రాజుకు తెలియజేశారు.
రాజు అసలు దొంగ చంద్రసేనుడే అని గుర్తించాడు. వజ్రాన్ని తిరిగి తెప్పించి తన మిత్రుడికి తగిన శిక్ష విధించి చెరసాలలో బంధించాడు.
నీతి: అబద్ధం ఎక్కువ కాలం దాచబడదు. దొంగ ఎప్పుడో ఒకప్పుడు దొరకక తప్పదు.